అందరికీ నమస్తే అండి. సినీ రంగం అంతా కూడా మేకప్మయం, ముసుగుమయం. సినిమాల్లో యాక్ట్ చేసినప్పుడు మేకప్లు ముసుగులు ఉంటాయి. బయట కూడా అదే మేకప్, అదే ముసుగు ఉంటుంది. అంటే అదంతా కూడా ఒక పెద్ద మాఫియా, ఒక పెద్ద డొల్లతనం అనమాట. ఆ రంగంలో చాలా వరకు ఉంటుంది డొల్లతనం ఎక్కువ. సో ఆ రంగంలోకి ఒకసారి దిగిన వాడు బయటకు రాలేడు. సామాన్య లైఫ్ స్టైల్ ఇంక ఉండదన్నమాట. సో అందుకని చాలామంది అందులోకి వెళ్తారు, వెళ్ళిన తర్వాత బయటకు రాలేక చిక్కుకుంటారు, వచ్చిన తర్వాత కూడా రకరకాల ఇబ్బందులు పడతారు. సో ఆ రంగంలో ఉంటూ చాలా ఓపెన్గా మాట్లాడే వాళ్ళు చాలా అరుదు. అక్కడ ఉన్న లోపాలను ప్రస్తావించే వాళ్ళు చాలా అరుదు. దాని గురించి రియాలిటీ ప్రస్తావించి ఉన్నదున్నట్టు మాట్లాడే వాళ్ళు చాలా అరుదు. అటువంటి వ్యక్తుల్లో శివాజీ ఒకరు. శివాజీ 20 ఏళ్ళ కిందట హీరోగా చేశారు. ఇప్పుడు కొన్ని క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారారు. మంచి యాక్టరు. సో ఆయన నిన్న హీరోయిన్ల డ్రెస్సుల గురించి ఒక కామెంట్ చేశారు. నిజానికి అది వివాదాస్పద కామెంట్స్ కావు, చాలా పచ్చిగా ఓపెన్గా చెప్పారు తను చెప్పాలనుకున్నది. కానీ దాన్ని కొంతమంది కాంట్రవర్సీ చేస్తున్నారు. అసలు ఆయన ఏం మాట్లాడారో చూద్దాం.
అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ, మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది
సో ఇక్కడ ఆయన ఏమన్నారు, హీరోయిన్లు ఏ బట్టలు పడితే అది వేసుకుని వెళ్తే మనమే అనుభవించాల్సి వస్తుంది. ఈ మధ్య నిధి అగర్వాల్ 4 రోజుల కిందట ఒక ఈవెంట్కి వెళ్ళారు. ఒక సాంగ్ ఓపెనింగ్ ఈవెంట్కి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు ఆమె మీద సెల్ఫీల కోసం యువత అభిమానులు పిచ్చోళ్ళు పాపం ఆమె డ్రెస్సును చూశారు. డ్రెస్ కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. పబ్లిక్ ఈవెంట్కి అటువంటి డ్రెస్సులతో వెళ్తే అందులో ఫ్యాన్స్ ఉంటారు, కుర్రోళ్ళు ఉంటారు, పిచ్చోళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. వాళ్ళు సెల్ఫీల కోసం ఎగబడతారో లేదంటే బ్యాడ్ టచ్ కోసం ఎగబడతారో దేనికైనా ఎగబడచ్చు. సో అది జరిగింది కదా. అక్కడ హీరోయిన్ని తప్పు పట్టలేం. సొసైటీలో ఎవరికాడికి కామన్ సెన్స్ ఉండాలి. ఎంత హీరోయిన్ అయితే మాత్రం అలా ఉన్నప్పుడు వీళ్ళందరూ వెళ్ళాల్సిన పని లేదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలిగా. సో అక్కడ నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలి, ఆమె జాగ్రత్తలు తీసుకోవాలి, ఆమె పర్సనల్ స్టాఫ్ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ చిత్తకార్తి కుక్కలు ఎవరైతే సెల్ఫీల కోసం ఎగబడి ఆమె బ్యాడ్ టచ్ కోసం ఎగబడ్డారో ఈ కుక్కల కంటే చెప్పలేం, చిత్తకార్తి వాళ్ళు. సో ఆ సంఘటన. అలాగే సమంత కూడా ఒక షాపింగ్ మాల్ ఓపెన్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆమె కోసం కూడా అలాగే ఆమెతో సెల్ఫీల కోసం కూడా అలాగే ఎగబడ్డారు. సో ఈ రెండు సంఘటనలు ఉద్దేశించి శివాజీ గారు బహుశా ఇలా మాట్లాడుంటారు.
వేరే విషయం. కానీ మీ అందం చీరలోనో, మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు, కానీ దేత్రముండ ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా, బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల. అనలేము. అంటే మళ్ళీ నేను స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదా. స్త్రీ అంటే ప్రకృతి, ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది. ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది. అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతా ఉంటుంది, ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ. అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది, రష్మిక, చాలామంది అమ్మాయిలు ఉన్నారు. వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం. గ్లామర్ అనేది ఒక దశ వరకే ఉండాలా, ఇంతవరకు ఉంటే పర్లా, అది ఇక్కడికి రాకూడదు. నేనేవాళ్ళే కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున పెద్ద పెద్ద వాళ్ళంతా బయలుదేరతారు, మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛ అనేది అదృష్టం. ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు. మన గౌరవం ఎప్పుడు పెరుగుద్దంటే మన వేష భాషల నుంచే మన గౌరవం పెరిగిద్ది. అందులో ప్రపంచ వేదికల మీదైనా సరే చీర కట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర కిరీటాలు వచ్చినాయి. Thank you, thank you so much.
So ఆయన చాలా ఓపెన్గా, చాలా పచ్చిగా, బోల్డ్గా ఉన్నదున్నట్టు చెప్పేశాడు. కరెక్టే, ఆయన మాట్లాడిన దానిలో అసలు వివాదమే లేదు. ఆయన ఒక సీనియర్ హీరోగా, సీనియర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, తెలుగు సినీ రంగంలో వన్ ఆఫ్ the కీలకమైన నటుడిగా ఒక సజెషన్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఈ మధ్య జరిగిన సంఘటనలు ఆయన చేత అలా మాట్లాడించుంటాయి. ఇప్పుడు నిధి అగర్వాల్ విషయంలో జరిగిన సంఘటన, సమంత విషయంలో జరిగిన సంఘటనలు అలా మాట్లాడించుంటాయి. సో పబ్లిక్ ఈవెంట్స్కి వెళ్తున్నప్పుడు గ్లామర్ కనిపించాల్సిన అవసరం లేదు, గ్లామర్ని చూపించాల్సిన అవసరం లేదు. సినిమాల్లో చూపించాలి, సినిమాల్లో తప్పదు, క్యారెక్టర్ డిమాండ్ చేస్తుంది, లేదా ప్రొడ్యూసర్ డిమాండ్ చేస్తాడు, లేదా డైరెక్టర్ డిమాండ్ చేస్తాడు, సీన్ డిమాండ్ చేస్తుంది, కథ డిమాండ్ చేస్తుంది, రకరకాలు ఉండొచ్చు. కానీ బయట పబ్లిక్ ఈవెంట్స్లో గ్లామర్ చూపించి ఏం సాధిద్దామని? సో దానివలన చిత్తకార్త కుక్కల నుంచి తప్పించుకోవడం కష్టం. ఆ రోజు నిధి అగర్వాల్కి ఎదురైంది. ఆ వీడియో చూస్తే అందరూ ఏమనుకుంటారు, ఆ అమ్మాయిని ఎవరు ఏమనుకుంటారో లేదో తెలియదు, ప్లస్ వీళ్ళని అంటే అక్కడ మిశ్రమంగా ఉంటుంది. కొంతమంది ఆ అమ్మాయిని తప్పు పడతారు, కొంతమంది ఏమో ఆ పక్కనున్న కుక్కలను తప్పు పడతారు. అక్కడ ఆ ప్లేస్లో ఉన్నాడు ఎవడైనా అలాగే చేస్తాడేమో. హీరోయిన్ అలా అందులోకి అంత ఈ మధ్య 2-3 సినిమాలు పెద్ద సినిమాలు వచ్చిందిగా, హరిహర వీరమల్లులో పవన్ కళ్యాణ్ గారితో వచ్చినట్టు ఉంది, అండ్ రాజాసాబ్లో ప్రభాస్తో యాక్ట్ చేసినట్టు ఉంది, అండ్ ఇస్మార్ట్ శంకర్ నుంచి ఆమెకు కొంచెం ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది కాబట్టి ఆ మాత్రం ఉంటుంది. సో అది పబ్లిక్ ఈవెంట్లో అలా రాకూడదు, అలా రావడం తప్పు. ఇప్పుడు జిమ్ములకి వెళ్తుంటారు కొంతమంది హీరోయిన్లు, జిమ్ములకి చాలా అసభ్యకరమైన జిమ్ డ్రెస్సుల్లో వెళ్తుంటారు. అది వాళ్ళ ప్రైవసీ, వాళ్ళ ప్రైవేట్ వ్యవహారం.
వాళ్ళు కారులో వస్తారు, నేరుగా వెళ్తారు, జిమ్ముల్లో దిగుతారు, అక్కడ ఫోటోగ్రాఫర్ ఉంటే ఫోటోలు వీడియోలు తీసుకుంటాడు, వదులుకుంటాడు, అది వేరే విషయం. కానీ ఇక్కడ సాంగ్ రిలీజ్కి, సినిమా ఆడియో రిలీజ్కో లేదంటే ప్రీ రిలీజ్ ఈవెంట్కో అలా రావడం తప్పు. సో అదే శివాజీ గారు మాట్లాడారు. ఆయన మాట్లాడిన దానిలో ఏమీ తప్పు లేదు, ఏమీ వివాదం లేదు. పనిగట్టుకొని కొన్ని వెబ్సైట్లు, కొన్ని ఛానళ్ళు శివాజీ వివాదాస్పద వ్యాఖ్యలు, శివాజీ వివాదాస్పద వ్యాఖ్యలు అంటున్నారు. అస్సలు వివాదాస్పద వ్యాఖ్యలు కదా. ఇలా చెప్పేవాళ్ళు ఉండాలండి తెలుగు సినీ రంగంలో, ఇలా చెప్పేవాళ్ళు ఉండాలి. మీరు తప్పు చేస్తున్నారు, మీరు తప్పు చేయడం వల్ల అటువంటి కుక్కలు మీ ఎంట పడుతున్నాయి, సో మీరు చేయడం మానేయండి, అప్పుడు కుక్కలు మీ ఎంట రావు. అదే ఆయన చెప్పే ఉద్దేశం. సో ఆయన చాలా ఓపెన్గా చెప్పాడనమాట. ఇటువంటి వాళ్ళు చెప్పడం మంచిదే. సో కంటెంట్ అయిపోయింది, కంటెంట్కి ఇంక సంబంధం లేదు. ఒక చిన్న ప్రమోషను. మీరు శంబాల అనే సినిమా గురించి వినే ఉంటారు. ఆది అంటే ఆది సాయి కుమార్, సాయి కుమార్ గారి కొడుకు ఆది ప్రధాన పాత్రధారిగా 1980sలో ఒక మారుమూల గ్రామంలో ఉల్కాపాతం పడిన తర్వాత ఆ గ్రామంలో జరిగిన సిచ్యుయేషన్స్ని కథాంశంగా తీసుకొని ఆ సినిమాని తీశారు. కొత్త ప్రొడ్యూసరు అండ్ కొత్త డైరెక్టర్ అనమాట. మంచి కాన్సెప్ట్. సో ఇటువంటి సినిమాలు రావడం మంచిదే తెలుగు సినీ రంగంలో. అంటే మేబీ ఇది చూడండి, ఇటువంటి సినిమాలు గతంలో హిట్ అయ్యాయి కూడా. కార్తికేయ లాంటి సినిమా చూడండి, నిఖిల్ కెరీర్కి ఒక పెద్ద అసెట్గా మారింది కార్తికేయ, కార్తికేయ 2 ఇటువంటి సినిమాలు. సో నిజానికి ఆది కూడా ఎప్పటి నుంచో హీరోగా ఉన్నాడు, కానీ సరైన హిట్ పడట్ల, మంచి యాక్టర్. సో ఆయన శంబాల సినిమాతో ఇప్పుడు వస్తున్నాడు. దానికి ప్రొడ్యూసర్లు అండ్ డైరెక్టర్ అందరూ కూడా కామన్ పీపులే, IT job చేసుకుంటూ వచ్చారనమాట. సో అంటే ఇంపాక్ట్ క్రియేట్ చేసింది ఆ సినిమా, ట్రైలర్తో ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. వీలైతే మీరు కూడా ట్రైలర్ కానీ టీజర్ కానీ చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంది ఆ సినిమా. ఇంకా 2 రోజుల్లో రిలీజ్ అవబోతోంది, వీలైతే చూడండి. బాగుంటే ఎంకరేజ్ చేయొచ్చు, లేకపోతే లేదు. కానీ కొత్త సినిమాలని, కొత్త డైరెక్టర్లని, టాలెంటెడ్ యాక్టర్స్ని ఎంకరేజ్ చేయాలి. Thank you.